ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారంలో ఉండగానే విశాఖ లేదా రాజమండ్రి సెంట్రల్ జైల్లో తనకు అనుకూలంగా ఉండే ఒక గదిని బుక్ చేసుకోవాలని వైసీపీ ఎంపీ Vijayasai Reddy సూచించారు. లేని పక్షంలో తీరా జైలుకెళ్లాక తనకిక్కడ సౌకర్యాలు బాగాలేవంటూ గొగ్గోలు పెట్టే అవకాశం ఉందని ఆయన ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్ పై విమర్శలతో కూడిన వీడియో విడుదల సందర్భంగా ఆయన మంగళవారం కడపలో మీడియాతో మాట్లాడారు. మరో ఆరు నెలల్లో సీఎం చంద్రబాబు అధికారం కోల్పోతున్నారని Vijayasai Reddy ఆ వీడియోలో పేర్కొన్నారు. తాను చేసిన అవినీతికి గాను దర్యాప్తు సంస్థలు అన్నిటి చేత విచారణ చేయించుకునేందుకు చంద్రబాబు సిద్ధంగా ఉండాలని విజయసాయి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. దర్యాప్తు సంస్థలను రాష్ట్రంలో అడుగుపెట్టనివ్వనని సీఎం చంద్రబాబు బెదిరిస్తున్నారని, అలా బెదిరించడానికి చంద్రబాబు ఎవరు అని Vijayasai Reddy ప్రశ్నించారు. మరోవైపు మంత్రి లోకేష్ కూడా దర్యాప్తు సంస్థలను నిషేధిస్తామని అంటున్నారని, ఆంధ్రప్రదేశ్ ఏమైనా నీ బాబు స్థాపించిన రాజ్యం అనుకుంటున్నావా చిట్టినాయుడు, సుజనా చౌదరి లాంటి దోపిడీదారులకు వత్తాసు పలుకుతారా మీరు అని Vijayasai Reddy నిలదీశారు. అలాగే TDP నేతల ఒత్తిడితో వైసీపీ సోషల్ మీడియాపై అక్రమ కేసులు బనాయిస్తున్న పోలీసులను తాము వదలమని Vijayasai Reddy హెచ్చరించారు. అంతకుముందు Vijayasai Reddy ట్విట్టర్ వేదికగా సీఎం Chandrababu Naidu, మంత్రి లోకేష్ పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇదేం పారదర్శకత చిట్టినాయుడు అంటూ మంత్రి లోకేష్ పై సెటైర్లు వేశారు. వేల కోట్ల ప్రజాధనాన్ని బ్యాంకుల నుంచి లూటీ చేసిన సుజనా చౌదరికి చంద్రబాబు రెండుసార్లు రాజ్యసభ అవకాశం ఇచ్చారని గుర్తు చేశారు. సుజనాకు మంత్రి పదవి విషయమై ప్రధాని అభ్యంతరం చెప్పినా ఆయనపై ఒత్తిడి తెచ్చి మరీ కేంద్ర మంత్రిని చేశారంటే చంద్రబాబుకు ఆయనెంత ముఖ్యమో అర్థమైపోతుందన్నారు. ఒక చిన్న రాష్ట్రానికి సీఎం అయిన చంద్రబాబు ఏకంగా ఒక జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కే వెయ్యి కోట్లు ఫండింగ్ చేయగలిగారని అంటున్నారంటే చంద్రబాబు టాలెంట్ ఏంటో తెలుస్తుందని ఎద్దేవా చేశారు.